రామరాజుకి అడ్డంగా దొరికిపోయిన ఆనందరావు బయటపడ్డ నిజాలు. ఇంతకు ఆనందరావు రామరాజుకి ఎలా దొరికిపోయాడు? ఏమేం నిజాలు బయటపడ్డాయి? అసలు నిజాలు తెలుసుకున్న రామరాజు ఏం చేశాడు? ఇప్పుడు శ్రీవల్లి పరిస్థితి ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో జరగబోయేదాన్ని ముందుగా తెలుసుకోవటానికి వీడియోని చివరి వరకు చూసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక మొత్తం మీద అయితే ఇంటికొచ్చినటువంటి భాగ్యం, అంటే రామరాజు ఇంటి దగ్గరకు వచ్చినటువంటి భాగ్యం ఆనందరావు కేవలం శ్రీవల్లికి విషెస్ చెప్పడానికి మాత్రమే వచ్చాడు అని చెప్పి కవర్ చేసేయటంతో పాటు మొత్తానికి ఆనందరావుని సేవ్ చేసేసుకుంది. ఇక అలా అయిపోయాక రామరాజు జరిగిందంతా నిజమే అనే నమ్మాడు. ఇక అందరూ కలిసి ఇంట్లోకి వెళ్ళిపోయాక భాగ్యం అయితే గుండెల మీద బరువు దిగిపోయినట్టుగా అమ్మయ్యా అనుకుంటూ ఉంటే నర్మద, నేను అనుమానపడిందే నిజం, ఆనందరావు దొంగతనానికి వచ్చాడు, కాకపోతే ఇప్పుడు ఈ ఇంట్లో దొంగతనం చేయాల్సిన అవసరం ఆనందరావుకి ఏమొచ్చింది, అసలు ఏం జరుగుంటుంది అని నర్మద ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా ఆలోచిస్తున్నటువంటి నర్మద ఎప్పుడెప్పుడు భాగ్యం ఇంకా వల్లి చేజిక్కుతారా అని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ భాగ్యం అయితే వల్లికి పుట్టినరోజు వేడుక చేసేసి చాలా చక్కగా ఆర్డరింగ్ చేసేసానండి, పెద్ద కేక్ వచ్చేసేస్తుంది అని చెప్పేసేసి కూర్చొని ఇక మొత్తానికి ఆర్డర్ చేసినటువంటి ఫైవ్ కేజెస్ కేక్ ఇంటికి వచ్చేలా చేస్తుంది. ఇక్కడ జనాలంతా ఎక్కువ కదండి, మీ పిల్లలందరూ ఇక్కడే ఉంటారు కదా అన్నయ్య గారు, అందుకోసమని చెప్పేసేసి ఐదు కేజీల కేక్ ఆర్డర్ ఇచ్చేసేసినాను. ఏదైనా మా స్తోమతకు తగ్గట్టుగా ఉండాలి కదా, మా కో మా అమ్మాయి ఇక్కడ ఎక్కడ తక్కువ కాకూడదు కదా, అందుకనేసేసి ఇలాగా ఆర్డర్ ఇచ్చేసేసినాను అని చెప్పి చెప్తుంది. దాంతో ఇక రామరాజు మంచి పని చేసావమ్మా అని చెప్పని అంటాడు. కేక్ కటింగ్ అయిపోతుంది, అందరికీ కేక్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. ఆ తర్వాత చాలా తెలివిగా ఇక శ్రీవల్లితోటి ఎదురింటి వాళ్ళకు కూడా కేక్ పంపించేసేస్తాను అన్నయ్య గారు అంటుంది. అనగానే వద్దమ్మా, ఇప్పటికి జరిగింది చాలు, వాళ్ళకి కేక్ తీసుకెళ్లి మనం మంచి మనసుతో ఇచ్చినా వాళ్ళు అనే మాటలు పుట్టినరోజు రోజున నా కోడలు పడి బాధపడకూడదు అని చెప్పి అంటాడు. సరేనండి అన్నయ్య గారు, ఇక మేం బయలుదేరిపోతాం అయితే అని చెప్పి ఆయన గారండి బయలుదేరదామండి అని చెప్పి భాగ్యం ఇక ఆనందరావుని తీసుకుని బయలుదేరుతుంది. నర్మద అయితే ఇద్దరినీ అనుమానంగా అలా చూస్తూనే ఉంటుంది. దీని అనుమానపు చూపుల నుంచి మనం ఎలా తప్పించుకోవాలండి ఆవిడ ఆవిడ గారు, ఈ నర్మద మామూలు మనిషి కాదండి బాబు అంటూ ఉంటే, నువ్వు నోరు మూసుకుని నడువయ్యా, ఇక్కడ కాసేపు ఉన్నావంటే మన భాగవతం బయటపడుతుంది పద అని చెప్పి తీసుకెళ్ళిపోతుంది. ఇక రామరాజు నేను మిల్లుకి వెళ్ళొస్తాను అని చెప్పేసేసి రెడీ అయ్యి వెళ్తూ ఉండగా ఇక నర్మద అయితే ఇప్పుడు రామరాజు తీసుకునే నిర్ణయం ఎలా ఉండబోతోందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉండగా రామరాజు తాళాల గురించి అంటే వెళ్ళేటప్పుడు బండి తాళాలు బ్యాగ్ కోసం నిలబడి ఉండగా వల్లి వెళ్ళి తీసుకొస్తుంటే మీ అత్త ఇస్తుందమ్మా అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి. అబ్బబ్బబ్బా, మా నాన్న చేసిన పని వల్ల ఇప్పుడు నాకు ఇంటి పెత్తనం మొత్తం పోయేటట్టుగా ఉందిగా అని చెప్పని బాధపడుతూ ఉంటుంది. ఆ అలాగేనండి మావయ్య గారు అని చెప్పి పక్కన నుంచుంటే వేదవతి వెళ్ళి గబగబా బ్యాగ్ తాళాలు తీసుకొచ్చి రామరాజు చేతికిచ్చి జాగ్రత్తగా వెళ్ళరండి అని చెప్తుంది. అలాగే అంటూ రామరాజు వెళ్ళిపోతాడు. నర్మద దగ్గరికి వెళ్ళి నర్మదను గట్టిగా పట్టుకుంటుంది, ప్రేమను గట్టిగా పట్టుకుంటుంది. మొత్తానికి మీ మామయ్య మనసు మార్చేస్తారు కదే అని చెప్పని అంటుంది. ఇక రామరాజు మిల్లుకు వెళ్తూ ఉండగా మిల్లులో ఉన్నటువంటి రామరాజుకు చాలా సన్నిహితుడైన వ్యక్తి ఫోన్ చేసి, అయ్యా నాకు కొంచెం పనుంది, నేను ఈరోజు మిల్లుకి రాలేను అని చెప్పని అంటాడు. ఏం పనుంది, ఎక్కడికి వెళ్ళాలి అని రామరాజు అడిగితే, అమ్మాయి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను, కొంచెం ఈ పూట నాకు సెలవిస్తే అనగానే, నాకు పట్నం వెళ్ళే పనుంది, నిన్ను తీసుకునే వెళ్తాను, పద, నేను మిల్లు దగ్గరికి వస్తున్నా, నువ్వు కూడా మిల్లు దగ్గరికి రా అని చెప్తాడు. దాంతో ఇక మిల్లు దగ్గరికి వెళ్తాడు రామరాజు అయితే. ఇంకా అక్కడ అతను రెడీగా ఉండేసరికి అతన్ని తీసుకుని వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఊరు తీసుకుని వెళ్తాడు. పట్నం వెళ్ళి రామరాజు పని చూసుకుని నేను వస్తూ వస్తూ నిన్ను పికప్ చేసుకుంటాను అని చెప్పానంటే సరేనయ్యా అయితే అంటాడు. ఇక అలా వాళ్ళ అమ్మాయి దగ్గర పని అయిపోయిన తర్వాత రామరాజు పని కూడా పూర్తి చేసుకుని ఒక గంటలోనే రిటర్న్ అవుతారు. అలా రిటర్న్ అవ్వడంతో మున్సిపల్ ఆఫీస్ దగ్గరికి వచ్చేసరికి, అయ్యా ఇక్కడ ఇడ్లీలు అవి చాలా బాగుంటాయి అయ్యా, మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తెమ్మని అడుగుతారు, అంత బాగుంటాయి అని చెప్పని అంటాడు. అవునా, ఎక్కడా అని అంటే అదిగోండి ఆ చెట్టు కిందే అమ్ముతూ ఉంటాడు. అసలు అతని చేతిలో అమృతం ఉంటుందో వాళ్ళ ఇంట్లో వాళ్ళ చేతిలో అమృతం ఉంటుందో తెలియదు, కానీ చల్లబడిపోయిన ఇడ్లీ కూడా చాలా కమ్మగా ఉంటుంది అనగానే సరే అయితే పద అని చెప్పి రామరాజు కూడా వస్తాడు. ఆనందరావు అటు తిరిగి అందరికీ టిఫిన్లు అమ్ముతూ ఉంటాడు. అదే టైంలో ఇక రామరాజు ఇంకా రామరాజు దగ్గర పనిచేసే అతను ఇద్దరు కూడా అక్కడికి వెళ్ళాక రెండు ప్లేట్ ఇడ్లీ ఇవ్వు అని చెప్పని అనగానే, ఆ అలాగేనండి, వెన్న పూసలా కరిగిపోయే ఇడ్లీ రెండు ప్లేట్లు కూడా రెండు ప్లేట్లు కలిపి ఇదివరకిట్లాగా నేను అంత రేటు కూడా పెట్టట్లేదండి, రేటు తగ్గించేశాను, ఎందుకంటే సరుకులు రేట్లు తగ్గాయి కదా, ఇక అందరూ కమ్మగా తినాలంటే ఓ రూపాయి తక్కువ ఉంటే తింటారని చెప్పి రేటు కూడా తగ్గించాను, ఇదిగోండి చూడండి అంటూ రెండు ప్లేట్లు తీసి ఆనందరావు వెనక్కి తిరుగుతాడు. ఇంకేముంది, ఎదురుగా రామరాజు, రామరాజు పక్కన రామరాజు మిల్లులో పనిచేసే వ్యక్తి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆనందరావు. బావగారు మీరేంటి ఇక్కడ అని చెప్పానంటే, అయ్యా బావగారు అంటున్నారు, అతను ఇక్కడ ఇడ్లీలు అమ్మే అతను, ఎప్పుడూ అతను ఇక్కడే అమ్ముతూ ఉంటాడు, ఇప్పుడు కాదు, దగ్గర దగ్గరగా పదిహేనేళ్ల నుంచి అతను ఇక్కడే అమ్ముతున్నాడు, మీరేంటి బావగారు అంటున్నారు అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు.
పదిహేనేళ్లుగా అమ్ముతున్నాడా అని అంటే, ఆ అవునయ్యా, పదిహేనేళ్లుగా ఇక్కడే అమ్ముతున్నాడు. నేను ఎప్పుడు ఆఫీస్కి వచ్చేటప్పుడు అదే మిల్లుకు వచ్చేటప్పుడు ఇక్కడే తినొస్తాను అని అంటాడు. దాంతో ఇక రామరాజుకి కోపం కట్టలు తెంచుకుంటుంది. ఆ రోజు నర్మదా ప్రేమ చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. సరే అయితే నువ్వు వెళ్ళు, నేను వస్తాను అని చెప్పి చెప్తే అలాగేనయ్యా అని టిఫిన్ తినేసి అతను వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఆనందరావు చొక్కా పట్టుకుని రామరాజు బరా బరా నడు నీ ఇంటికి అని చెప్పి ఈడ్చుకు వెళ్తాడు. ఎక్కు బండి అని చెప్పి బండెక్కించుకొని ఇక రామరాజు మీ ఇంటికి పద అని చెప్పి వాళ్ళు చూపించిన ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ వాచ్మెన్ క్యా సాబ్ క్యా క్యా చాహియే అని చెప్పని అడుగుతూ ఉంటాడు. ఆ అది అంటే అని చెప్పి ఆనందరావు కంగారు పడుతుంటే, ఈ ఇల్లు వీళ్ళదే కదా, క్యా సాబ్ అని అట్లా అడుగుతావేంటి అంటే, ఎవరిది సాబ్, వాళ్ళ ఇల్లు కాదు, ఇది రెంట్కి ఇస్తూ ఉంటారు, మా సాబ్ దుబాయ్లో ఉంటారు అని చెప్పి చెప్తాడు. ఓహో సరే సరే, ఇప్పుడు చెప్పండి మీ ఇల్లు ఎక్కడా అంటాడు రామరాజు. అది అది అంటూ ఉంటే ఇంకా దాచే ప్రయత్నం చేయకండి, ఇప్పటికైనా నిజం చెప్పండి అనగానే పదండి బావగారు చూపిస్తాను అని బస్తీలోకి తీసుకెళ్తాడు. ఆ లోపలికి వెళ్తున్న కొద్దీ రామరాజుకి ఇంకా కోపం పెరిగిపోతూ ఉంటుంది. మొత్తానికి తీసుకెళ్లి ఇంటి ముందు ఆపేసరికి తలుపు ఓపెన్ చేస్తూనే భాగ్యం, ఏండి ఆయన గారండి అప్పుడే అయిపోయిందే ఏటండి బేరం వచ్చేసేశారు అని చెప్పి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇంకేముంది, ఎదురుగా రామరాజు చూసి షాక్ అయిపోతుంది. ఇక రామరాజును చూసినటువంటి శ్రీ భాగ్యానికి ఏం మాట్లాడాలో అర్థం కాక నిశ్చేష్టంగా నిలబడేసరికి, ఛీ, ఇన్ని మోసాలా, ఇంత కుట్ర, ఇంత దగానా, ఒక పెళ్లి చేయటానికి ఇన్ని రకాల అబద్ధాలు ఆడతారా, మా పరిస్థితి ఇది అని చెప్పి వచ్చి నా కాళ్ల మీద పడినా, నా చేతులు పట్టుకుని బ్రతిమలాడినా నీ కూతుర్ని నా ఇంటి కోడల్ని చేసుకునేవాణ్ణి కదా, ఇంతలా చేయాల్సిన అవసరమేముంది అని చెప్పని అంటూ ఉండగా ఈలోపు రామరాజుకి ఫోన్ వస్తుంది. జీ రామరాజు సాబ్ అని చెప్పని సేటు ఫోన్ చేసేసరికి, సేట్జీ ఏంటో చెప్పండి అని చెప్పనంటే, సేటా కొంపదీసా పది లక్షల గురించి గాని ఫోన్ చేసేసాడు ఏటి అనుకుంటూ ఉంటుంది భాగ్యం. మీది పెద్ద అబ్బాయి చందు నా దగ్గర పెళ్ళప్పుడు పది లక్షలు అప్పు తీసుకున్నాడు, ఇప్పటి వరకు డబ్బు కట్టట్లేదు, అడుగుతుంటే ఇదిగో అదిగో అంటున్నాడు. ఇక తప్పని పరిస్థితుల్లో మీకు చేశాను, మీకు చెప్పకుండా ఇవ్వడం మాదే తప్పు, కానీ తప్పలేదు, మీరే కదా మీ బిడ్డలే కదా అని అనగానే, సరేనండి మీరు మిల్లుకి వెళ్ళండి, నేను చెప్తాను, అక్కడ డబ్బిస్తారు అని చెప్పి తిరుపతికి ఫోన్ చేసి సేటు గారు వస్తారు, ఆయనకి పది లక్షలు ఇచ్చి పంపించు అని చెప్పి చెప్తే సరే బావా అంటాడు తిరుపతి. ఇక అయిపోయిన తర్వాత చందుకు ఫోన్ చేసి డబ్బేం చేసావురా, పది లక్షలు ఎందుకు తీసుకున్నావు అని అడిగితే, అది నాన్న మీకు తెలియకుండానే క్లియర్ చేద్దాం అనుకున్నాను, కానీ వల్లి వాళ్ళు మళ్ళీ ఆ డబ్బులు ఇంకా రిటర్న్ ఇవ్వలేదు అంటే, వల్లి వాళ్ళు ఇవ్వడం ఏంటి అంటూ ఉంటే భాగ్యానికి కాళ్ళు కింద భూమి కంపించినట్టు అవుతుంది, కాళ్ళు చేతులు వణికిపోతూ ఉంటాయి. పెళ్లికి ముందే అదే పెళ్లి ఖర్చుల కోసం అని చెప్పి పది లక్షలు తీసుకున్నారు, అంటే వాళ్ళ డబ్బు ఎక్కడో స్ట్రక్ అయిపోయిందని పెళ్ళి అయిపోయిన తర్వాత ఇస్తామన్నారు, అప్పటి నుంచి అడుగుతుంటే అని చెప్పని అంటాడు. పెట్రే ఫోను అనేసి, ఏమమ్మా నీ పెళ్ళి నీ కూతురు పెళ్లి చేయటానికి నీ అల్లుడి దగ్గరే డబ్బు ఇంట్లో వాళ్ళకు తెలియకుండా తీసుకొని ఈ పెళ్లి చేసి చాలా గొప్పగా నాటకాలు ఆడారు, చెప్తాను దీనంతటికీ ప్రతిఫలం అనుభవిద్దురు గాని అంటూ రామరాజు ఇంటికి వెళ్తాడు. మరి ఇప్పుడు రామరాజు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? వల్లి వాళ్ళు చేసిన మోసానికి రామరాజు ఏ విధంగా బుద్ధి చెప్పబోతున్నాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.